జనకుడు అన్నది పేరు కాదని, జనక అనేది ఒక వంశమని చెప్తున్నారు. రామాయణ కాలంలో మిథి అనే ఒక రాజు మిథిలా నగరాన్ని కట్టించి దానిని రాజధానిగా చేసుకుని పరిపాలించాడని, ఆ రాజువంశమే జనక వంశమని ఒక కథనం. సీతమ్మ వారి తండ్రి పేరు శిరధ్వజుడు. ఆయననే జనకుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడని పురాణ కథనాలు చెబుతున్నాయి. జనక వంశస్థుల పాలన అంతరించిన తర్వాత ఈ మిథిలా రాజ్యం ఎనిమిది ప్రాంతాలుగా విడిపోయింది. అందులోని కొన్ని బీహార్, బెంగాల్ రాష్ట్రంలో ఉండగా కొన్ని నేపాల్లో ఉన్నాయి. ఈ నేపాల్లో ఉండే ప్రాంతాన్నే జనకపురి అంటారు. ప్రస్తుతానికి నేను చూపిస్తున్న ఈ వీడియో బీహార్లోని ఒక ప్రాంతం. పురాతత్వ శాస్త్రజ్ఞుల ప్రకారం, వారి పరిశోధనల ప్రకారం ఏంటంటే, ఇప్పటి నేపాల్లోని జనకపురి ప్రాంతమే ఒకప్పటి మిథిలా నగరంగా గుర్తించారు. ఈ జనకపురి ప్రస్తుతం నేపాల్ దేశంలో నైరుతి దిశలో ఉంది. నిజానికి ఈ జనకపురి సీ సీతాదేవి బాల్యంలో నడయాడిన ప్రాంతం. సీతమ్మ తల్లి పుట్టిన ప్రదేశం వేరే ఉంది. ఒకప్పటి మిథిలా నగరం అని. జనక మహారాజు ఏలిన నేల ఇది. నిజానికి జనకుడు అన్నది పేరు కాదని, జనక అనేది ఒక వంశమని చెప్పారు. రామాయణ కాలంలో మిథి అనే రాజు మిథిలా నగరాన్ని కట్టించి దాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించాడని, ఆ రాజవంశమే జనక వంశం అని ఒక కథనం. సీతమ్మ వారి తండ్రి పేరు శిరధ్వజుడు అని, ఆయనే జనకుడు అని పేరుతో ప్రసిద్ధి చెందాడని పురాణ కథనాలు చెబుతున్నాయి. జనక వంశస్థుల పాలన అంతరించిన తర్వాత ఈ మిథిలా రాజ్యం ఎనిమిది ప్రాంతాలుగా విడిపోయింది. ఆ ప్రాంతమే ఇది. సీతాదేవి పుట్టిన చిన్నప్పుడు పుట్టిన ప్రదేశం అయితే ఇది. అదే మీరు చూస్తున్నటువంటి ఈ ప్రదేశం. ఇక్కడే సీతామాత పుట్టి జనక మహారాజుకైతే యజ్ఞ ఫలితంగా దొరికింది. తన రాజ్యంలో భాగమైనటువంటి ఈ ప్రాంతంలో జనక మహారాజు భూమి దున్నుతుండగా యజ్ఞ ఫలితంగా అయితే సీతాదేవి ఇక్కడే లభించింది. ఈ ప్రాంతాన్ని సీతామఢి అని కూడా అంటారు. నాగలి చివరి భాగాన్ని సంస్కృతంలో సీత అంటారు. ఈ నాగలి చాలులో దొరికింది కాబట్టి ఆమెకు సీత అయింది. జనక మహారాజు పొలాన్ని ఎన్ని వరుసలలో దున్నాడో, ఏ వరుసలో జానకీమాత దొరికిందో అనే విషయాలు ఇక్కడ ప్రజలు కథనాలుగా చెప్పుకుంటున్నారు. ఇప్పుడు చూపిస్తున్న ఈ వీడియోలో రామాయణ పూర్తి చరిత్ర అయితే ఇక్కడ అలంకరించారు. ఎంత చక్కగా ఉందంటే చూడడానికి చూడముచ్చటగా ఉంది. మొత్తం రామాయణ చరిత్ర సీతాదేవి జనక మహారాజుకి దొరికిన స్థలం నుంచి లవకుశల వరకు అంతా కూడా ఇక్కడ చిత్రాలతో చిత్రీకరించారు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఆంధ్ర మన సైడు విలే దే దేవాలయాల్లో ఏంటంటే కామన్గా మనం వెళ్ళేసరికి డబ్బులు ఎక్కడో ఒకడ మనం పే చేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ ఒక్క రూపాయి కూడా మా దగ్గర తీసుకోలేదు. నిజంగా ఎంతలా అనిపించిందంటే చాలా ప్రశాంతంగా అనిపించింది.
నాకు ఉద్యోగం రావడం, బీహార్లోని పోస్టింగ్ ఇవ్వడం, ఆ బీహార్లో సీతాదేవి ఎక్కడైతే జనక మహారాజుకు లభించిందో ఆ ప్రదేశంలోనూ ప్రస్తుతానికి నేను ఉద్యోగం చేయడం, ఇదంతా కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ ఈ పెయింటింగ్స్ చూసారా, రామాయణ గాథ అంతా కూడా ఇక్కడే ఉంది.
మొదట వినగానే మేము కూడా నమ్మలేకపోయాము ఇక్కడ సీతాదేవి పుట్టమైంది అని.
ఈ పెయింటింగ్ చూస్తేనే మనకు అర్థమైపోద్ది రామాయణం జనక మహారాజుకి సీతాదేవి ఎక్కడ నుంచి లభించిందో అక్కడి నుంచి లవకుశల వరకు కథ వరకు కూడా ఈ పెయింటింగ్లో అయితే చిత్రీకరించారు.
కానీ అక్కడ ప్రజలు కథనాలుగా చెప్పుకుంటున్నారు.
మన సౌత్ వాళ్ళు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి చూడాలంటే చాలా కష్టమే, అది దూరం కాబట్టి. మేము ఇక్కడే ఉండడం వల్ల దేవుడి దయ వల్ల మాకు చూడడానికైతే అవకాశం దక్కింది. చూడండి, ఇవన్నీ కూడా పెయింటింగ్స్ ఎంత బాగా వేశారంటే చాలా, అసలు జనాలు చాలామంది ఉన్నారు. అసలు కనీసం మంచిగా ఫోటో తీద్దాము సీతాదేవి ఆ లోపల అన్నట్టు అని చూసినా కూడా అసలు దొరకలేదు మాకు, ఎందుకంటే చాలామంది జనాలు ఉన్నారు. ఇదంతా కూడా ఓపెన్ ఏరియా, ఏవేవో పూజలు చేస్తుండ్రు, మనకు తెలియదు కదా. ఇక్కడ నార్త్లో వేరే ఉంటాయి పూజలు, మన మన సౌత్లో వేరే చేస్తాము. కానీ దర్శనం అయితే మంచిగానే అయ్యింది మాకు. ఈ ప్రాంతంలో దొరికిన సీతాదేవిని అయితే ఆరు రోజులు ఉంచి అక్కడ ఇక్కడ నుంచి మళ్ళీ నేపాల్ తీసుకువెళ్ళిపోయి జనకపూర్లో అయితే సీతాదేవి బాల్య మొత్తం కూడా జనకపూర్లో జరిగింది. దొరకడం అయితే ఈ ప్రదేశంలో అయితే సీతాదేవి దొరికింది, కానీ బాల్యం అయితే కూడా జనకపూర్లో జరిగింది. అది నేపాల్లో ఉంది. అది ఇక్కడ నుంచి అరవై కిలోమీటర్లు.
మేము అనుకోకుండా ఈ టెంపుల్కి అయితే ఈరోజు వెళ్ళవలసి వచ్చింది. మేము ఒక పని మీద వెళ్తే ఆ దేవుడు అనుగ్రహం వల్ల మేమైతే ఈరోజు ఈ టెంపుల్కి అయితే వెళ్ళగలిగాము. మాకు ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరమే, మా బెటాలియన్ నుంచి దగ్గరే మాకు. జనకపురి అని చెప్పాను కదా, నేపాల్లో ఉందని. నేపాల్ కూడా మాకు అరవై కిలోమీటర్లు ఇక్కడ నుంచి దూరం. ఏదో భగవంతుడి దయ వల్ల ఎప్పుడైనా అది కూడా విజిట్ చేయాలి ఒకసారి. చూద్దాం ఎప్పుడు జరుగుతుందో ఆ కోరిక కూడా. ప్రస్తుతానికైతే సీతాదేవి మనకి జనక మహారాజుకి ఎక్కడైతే లభించిందో అదే ఈ ప్రాంతం అంతన్నా. మీరు చూస్తున్న ఈ ప్రాంతం అంతా కూడా అదే. ఇదే మెయిన్ డోర్ అనమాట, మెయిన్ ద్వారబంధము. అందులోపలే సీతాదేవి ఇంకా వాళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయి. డెకరేషన్ కూడా అంటే చాలా బాగా అలంకరించారు. ఎక్కడ ప్లాస్టిక్ లేకుండా అంతా నేచురల్గా కూడా చేశారు. చాలా బాగా అనిపించింది చూడడానికి. ఫస్ట్ టైం నేను వెళ్ళాను. అంటే ఇక్కడికి వచ్చి త్రీ ఇయర్స్ అయినా కూడా టైం కుదరలేదు. సరే చూద్దాం అన్నట్టు.